శ్రీమన్నారాయణ, నేను మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. ఈ వీడియోలోనండి 5-6 నిమిషాలే టైం పడుతుంది. అంత సులభతరంగా చేసుకునేటువంటి ఒక పచ్చడిని చూపిస్తున్నాను. ఆ పచ్చడి చూపించే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరి ఇక ఆలస్యం ఎందుకండి, తొందరగా చేసి చూసేసుకుంటే అయిపోతుంది కదా. ఆ పచ్చడి పేరు దోసకాయ పచ్చి పచ్చడి. దోసకాయ పచ్చి పచ్చడి చాలా చాలా రుచిగా ఉంటుందండి. నోటికి జ్వరం వచ్చి హితవు లేనప్పుడు ఇంత అన్నం వేడివేడి అన్నంలో అంత పచ్చడి వేసుకుని, నెయ్యి ఇష్టమైన వాళ్ళు నెయ్యి వేసుకోండి, నూనె ఇష్టమైన వాళ్ళు నూనె గానుగ నూనె వేసుకోవాలండి. అప్పుడే దాని యొక్క రుచి అనేటువంటిది అమోఘంగాను అద్భుతంగాను ఉంటుందండి. మరి ఇక ఆలస్యం ఎందుకండి, దానికి వెళ్ళిపోదాము. మా ఇంట్లోది మొన్న ఒక దోసకాయ పప్పు వండుకున్నాను, ఇంకా చిన్న దోసకాయ ఒకటి ఉందండి. ఈరోజు దోసకాయ పచ్చడి చేస్తున్నాను అనమాట. మరి కారానికి ఇవి కారం కలిగినటువంటి కాయలు కాదు, అందుకోసం 2, 4, 6, 8 కాయలు తీసుకున్నాను. కారం కలిగినవి ఆకుపచ్చగా ఉండేటువంటి కాయలు అయితే 4 నుంచి 5 తీసుకోండి. నేను చెప్పేవన్నీ ఈ దోసకాయ కొలతలండి. మీరు ఇలాంటివి 2 అయితే రెట్టింపు, 3 అయితే 3 రెట్లు అలాగా చేసుకోండి. అర్థమవుతుందా? అదండి. ఇంగువ వేసుకుంటున్నామండి. ఇంగువ ఎంతంటే ఒక పావు టీ స్పూన్. ఇగో ఈ చిన్న స్పూన్ చూశారు కదండి, ఈ చిన్న స్పూన్లో ఇక్కడికి వేస్తాను అనమాట అండి, పావు టీ స్పూన్. ఇక ఒక కరివేపాకు రబ్బండి, ఇది మా మిద్దె తోటలోదే చక్కగా ఫ్రెష్ ఇది అది. ఇక కొత్తిమీర అండి, కొత్తిమీర కొని తెచ్చుకున్నదేలండి, కొత్తిమీర రాలేదు ఈ మాట వర్షాలకి. ఇగో ఇంత కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. అంటే ఇంత కట్టలోకి సగాంది తీసానమాట, ఇసుక అది లేకుండా శుభ్రంగా కడిగేసామట అండి. ఇక తగినంత ఉప్పు, ఈ తగినంత ఉప్పు అంటే మరీ ఎక్కువ వేసుకోకలేదు, ఈ స్పూన్ నిండా వేసాను అనమాట. తక్కువ అయితే కలుపుకోవచ్చు అని అర్థమైంది కదండి అది. ఇక చింతపండు కూడా ఎక్కువ పట్టదు, ఎందుకంటే దోసకాయలో పులుపు అనేటువంటిది ఉంటుంది. కాబట్టి నేను తీసుకున్నది చింతపండు ఇగోండి ఒక 2 రెబ్బలు చక్కగా చిన్న చిన్న పీసెస్ కింద చేసుకున్నాను, చూపిస్తున్నానండి. ఇగోండి చూసారు, ఈ సైజు చింతపండు ఈ దోసకాయకి చాలు. మీరు ఎన్ని దోసకాయలు తీసుకోదలుచుకున్నారో అంతంత పెంచుకుంటూ వెళ్ళడమేనండి. అర్థమైంది కదా. ఇక పచ్చడిని తయారు చేసేద్దాం. ఎలాగంటే ముందు దీని తొక్కని ఇలా పీలర్ తోటి తీసేసుకోవడమేనండి. శుభ్రంగా ఇలా పీలర్తో తీసేసుకుని చిన్న చిన్న ముక్కలు చక్కులాగా తరుక్కోవడమేనండి. ఆ తరిగేటువంటి తర్వాత మీకు ఆ ముక్కలు ఎలా వచ్చాయి ఏమిటి అనేటువంటిది చూపిస్తానన్నమాట అండి. మరి ఇదిగోనండి చక్కులా తరిగేసుకున్నాను. అంటే ఇంకా చక్కులా తరిగే వాళ్ళు ఉంటారు, అప్పుడు విప్పరిని ఒక్కసారి ఇలా అనేస్తే సరిపడుతుందన్నమాట. మీకు ఇదిగో నేను చేతనైనంత వరకు చక్కులానే తరుక్కున్నాను, ఇదిగోను మీరు కూడా ఇలాగేను. అయితే అండి మనం కాయని కోసుకునేటప్పుడు ఏం చేయాలంటే ఒక్కొక్క దోసకాయ చేదుగా ఉంటుందండి. కాబట్టి చిన్న అంటే మరి మనం నివేదన చేసేదానికైతే రుచి చూడకూడదు, కాయని బట్టి తెలిసిపోతుంది అనుకోండి. మనకి కాయని బట్టి తెలియదు అనుకుంటే ఒక్కోసారి మరి చేదు కాయలు వస్తే పచ్చడంతా చేదైపోతుంది కదండి, నోట్లో వేసుకోవచ్చు. కాయని బట్టి చెప్పుకునేటువంటి వాళ్ళు నోట్లో వేసుకోక్కర్లేదు. పచ్చటి కాయలు అయితే చేదు ఉండదు. మీకు ఇలా చారలు చారలుగా ఆకుపచ్చతో ఇంతంతే బుడంకాయలా ఉంటాయి కదండి, అవి చేదు ఉంటూ ఉంటాయి. కాబట్టి అది మనం ఆ పచ్చడిని దేవుడికి ఏమీ నివేదన చేయట్లేదు అనుకుంటే నోట్లో వేసుకుని చేదుకాయ ఉంటే కనుక తీసాం. మరి తద్దినాలకు అది పచ్చడి చేసేటప్పుడు మనం ఎల్లో కలర్ కాయలు ఏవో తెచ్చుకొచ్చి చేసుకుంటే ఇంకా చూడవలసిన పని ఉండదన్నమాట అండి. అది సంగతి. అయితే దాని పచ్చడి వేరేగా ఉంటుందండి, దాని పచ్చడి ఇలా చెయ్యము, వేరేగా ఉంటుంది. ఆ పచ్చడిని ఇంకో వీడియోలో పెడతాను. ఇది చాలా సింపుల్గా అయిపోయేటువంటి పచ్చడి. మరి ఇదిగో చూడండి, కారం మేము ఇంకా తక్కువ తింటాము అనుకునే వాళ్ళు ఏం చేయొచ్చు అంటే అండి, ఒక రెండు కమ్మగా ఉంటుందండి, అది వెర్రి కారం ఉండదు, అలానే చప్పగాను ఉండదు. కాబట్టి ఈ కాయలు వేసేసుకుంటున్నాను. అలాగే ఈ చింతపండును కూడా వేసేస్తున్నాను అండి. ఇది తగినంత ఉప్పు పసుపును కూడా ఇలా వేసేసాను. వేసేసి ఏం చేయాలంటే అండి, దీన్ని ఒకసారి ప్లగ్ వేసుకుని ముందర ఒక్కసారి నలుపుకోవాలన్నమాట అండి. ఇలా నలుపుకుంటే సరిపడుతుంది. మరి చూడండి ఇంకోసారి ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. జారు మూత తీసి చూసారా, ఇలా చెక్క ముక్క కింద నలిగింది. అలా నలిగిన తర్వాత ఈ దోసకాయ ముక్కలు, ఈ కొత్తిమీర అన్నీ వేసేసి ఒకసారి రెండు సార్లు చూసుకుని నలుపుకోవాలన్నమాట. మరి పిల్లలు ఇష్టంగా తింటారంటే తింటారండి. చపాతీల్లోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి కూడా నచ్చుకోవచ్చండి. అస్తమానం పల్లీల పచ్చడి, పుట్నాలు కొబ్బరి పచ్చడి అలాంటివే కాకుండా శనగపిండి పచ్చడి అని, ఆవు పచ్చడి ఇలాంటివన్నీ కూడా చేసుకోవచ్చు అన్నమాట అండి. మరొకసారి తిప్పిన తర్వాత పచ్చడిని మీకు చూపిస్తానన్నమాట అండి.
ఇగోండి చూసారా, నలిపేసాను. విప్పర్ నొక్కుంటూనే 2 సార్లు చూసుకోవాలి. ఇంకో పచ్చడి అండి, ఇలా చెక్క ముక్కగా చక్కగా వస్తుంది. మరి పేస్ట్లా పళ్ళు లేని వాళ్ళకైతే మెత్తగా రుబ్బుకోవచ్చండి. ఏమాత్రం పన్నుండి తినేటువంటి వాళ్ళు పచ్చడిని ఇలాగే చేసుకోవాలి. చూపిస్తున్నాను బేసన్లో తీసి. ఇంకా రుచి కూడా చూడక్కర్లేదండి. కొంచెం ఇది మరీ చప్పగా అనేటువంటిది ఉండదు, బాగుండదు కూడానండి. మరి ఇంకా కారం తినని వాళ్ళు, పిల్లలు ఉన్నటువంటి వాళ్ళు ఒక 2 కాయలు తగ్గించేసి చేసుకోవడమేనండి. చూసారే పచ్చడి ఎంత సింపుల్గా అయిపోతుందోనండి. ఉప్మాలో కూడా నంచుకోవచ్చండి. నేనైతే ఉప్మాలో కూడా ఉప్మా తినమంటారు చాలామంది, చేసుకునేలా చేసుకుంటే ఉప్మా ఎంత బాగుంటుందోనండి. పచ్చడి చూశారు కదా, మరి ఇంక రుచి చూడక్కర్లేదు. ఇవాళ మా ఇంట్లో వంట ఈ పచ్చడి అండి. ఇదిగో ఇది టమోటా పప్పు అండి. నేను టమోటా పప్పును కూడా చూపిస్తాను చూడండి, అలా వస్తుంది చక్కగాను, చాలా రుచిగా ఉంటుందన్నమాట అండి. ఇక టమోటా పచ్చడి తర్వాత కాకరకాయ వేపడం అండి. కనీసం ఇందులో ఉల్లిపాయ కూడా వేయలేదండి. వారం వజ్జాలు ఉంటాయి కదా మాకు, అదనమాట అండి. అంత బాగా వస్తుంది. ఇవి కూడా చూపిస్తాను మీకు. ఇక కరివేపాకు రొబ్బ కలిపేసి, అయినా మీకోసం తక్కువ ఏదైనా అయిందేమోనని రుచి చూడమంటాను. చూసాను నేను కరివేపాకును కూడా కొంచెం ఇలాగా తింపేసే వేసుకుంటాను అనమాట అండి. చూసారు, ఇలాగా తింపేసి వేస్తాను. అర్థమైంది కదండి. పచ్చడి ఇలా ఉంటుంది. మరి స్టవ్ ముట్టించక్కర్ లేకుండా చూసారా, స్టవ్ ముట్టించక్కర్ లేకుండా పచ్చడి రెడీ అయిపోతుంది. ఎవరైనా చేసేయచ్చు. కొంచెం పీలరును ఒక చాకు ఉంటే. ఇగో రుచి చూడమ్మ ఒక్కసారి ఎలా ఉందోను. నోట్లోంచి నీళ్ళు ఊరిపోతుందండి.
సూపర్ ఉంది.
సూపర్ ఉంది అండి. అది నోట్లోంచి లాలాజలం వచ్చేస్తుంది. అది ఈ 3 ఐటమ్స్తో మా ఇంట్లో ఇంచుమించుగా పచ్చడి, ముద్దపప్పు ముక్కల పులుసు, లేకపోతే కూర ముద్దపప్పు పులుసు, లేకపోతే ఇలాగ కలగాయ పప్పు పచ్చడి వేపడం లాంటిదో చేసుకుంటూ ఉంటాం అన్నమాట అండి. అర్థమైంది కదా. మరి మీరు కూడా ఈ దోసకాయ పచ్చి పచ్చడిని చేసుకొని ఎలా ఉంది ఏమిటి అనేటువంటిది కామెంట్. అయితే అండి, వెల్లుల్లిపాయ వేసుకుంటే మాత్రము ఇంగు వేసుకోకండి, ఇంగు వేసుకుంటే మాత్రం వెల్లుల్లిపాయ వేసుకోకండి. కరివేపాకు ఉంటే కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర, ఏది ఉంటే అది వేసుకుని చేసేసుకోవడమేనండి. దాని రుచి వచ్చేస్తుంది. అర్థమైంది కదా మరి. ఇక మరి అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇది మాత్రం మర్చిపోకండి. మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ కూడా చేయించండి. మరి ఇక ఉంటానండి. అందరికీ ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.